दीदी, कल सदगुरुवार है, भोग में क्या बनाएंगे?
खीर, फल और चने का प्रसाद बनाएंगे। बाबा को भावनाएं प्यारी हैं।
रोशनी बहन, कल आपको भोग लगाना है। एक्चुअली शेखर भाई ने सूर्यवंशी प्रिंस चैनल पर मुरली क्लास रखी है मेरी। मुझे ना भोग का क्लियर विजन नहीं बनता है।
चलो मैं आपको बताती हूँ।
पहले अपनी आत्मिक स्थिति में बैठो। फिर भोग को लेकर वतन में जाओ और बाप दादा का आवाहन करो। बाबा के लाइट के शरीर में ब्रह्मा बाबा और शिव बाबा दोनों को पॉइंट ऑफ लाइट के रूप में देखो। तो अनुभव करो कि बाबा भोग को साकाश दे रहे हैं। फिर बाबा को प्रेम से भोग समर्पण करो।
सभी बच्चों ने भी आपको बहुत प्यार और याद भेजा है।
अच्छा बच्ची, सभी बच्चों को भी मेरा याद प्यार देना।
ఓం శాంతి. మురళీ డేట్ 27/11/2025. మధురమైన పిల్లలారా, తండ్రి బోధించే చదువును మంచిగా చదివితే 21 జన్మలకు ఆదాయం మూలమవుతుంది. జీవితం సదా సుఖమయం అవుతుంది. ప్రశ్న: పిల్లల అతీంద్రియ సుఖానికి మహిమ ఎందుకు ఉంది? జవాబు: ఎందుకంటే ఇప్పుడు పిల్లలు మీరు తండ్రిని తెలుసుకున్నారు. మీరే తండ్రి ద్వారా సృష్టి ఆది మధ్యాంతాలు తెలుసుకున్నారు. ఇప్పుడు మీరు సంగమయుగంలో బేహద్దులో నిల్చొని ఉన్నారు. ఇప్పుడు మనం ఈ ఉప్పు నీటి కాలువ నుండి అమృతం వంటి మధురమైన నీటి కాలువలోకి వెళ్తున్నాము. స్వయం భగవంతుడే మనల్ని చదివిస్తూ ఉన్నారనే సంతోషం బ్రాహ్మణులకు ఉంటుంది. అందుకే మీ అతీంద్రియ సుఖం గాయనం చేయబడుతుంది.
ఓం శాంతి. అనంతమైన ఆత్మీక తండ్రి ఆత్మీక పిల్లలకు అర్థం చేయిస్తూ ఉన్నారు, లేదా తన మతం ఇస్తూ ఉన్నారు. మనం జీవాత్మలము అనని మీరు తెలుసుకున్నారు, కానీ స్వయాన్ని ఆత్మ అని నిశ్చయం చేసుకోవాలి కదా. మనం కొత్త స్కూల్లో చదవటం లేదు. ప్రతి 5000 సంవత్సరాలకి ఒక్కసారి ఈ పాఠశాలలో చదువుకుంటూ ఉంటాము. ఇంతకుముందు ఎప్పుడైనా చదువుకునేందుకు వచ్చారా బాబా అడుగుతారు కదా. దానికి ప్రతి 5000 సంవత్సరాలకి ఒకసారి వస్తామని అందరూ అంటారు. పురుషోత్తమ సంగమయుగంలో బాబా వద్దకు వస్తారు. ఇది గుర్తుంటుంది కదా, లేక ఇది కూడా మర్చిపోతారా? విద్యార్థులకు పాఠశాల తప్పకుండా గుర్తుంటుంది. లక్ష్యమైతే ఒక్కటే. 2 రోజుల పిల్లలకైనా పాత పిల్లలకైనా లక్ష్యమైతే ఒకటే ఉంటుంది. ఎవరికీ నష్టం వాటిల్లదు. చదువులో అందరికీ ఆదాయమే ఉంటుంది. వారు కూడా కూర్చొని గ్రంథము చదివి వినిపిస్తూ ఉంటే సంపాదన జరిగి శరీర నిర్వహణ జరిగిపోతుంది. సాధువులు అయ్యి 1-2 శాస్త్రాలు చదివి వినిపిస్తే ఆదాయం వస్తుంది. ఇవన్నీ సంపదకు మూలాలు. ప్రతి విషయంలోనూ సంపాదన ఉండాలి. ధనం ఉంటే ఎక్కడికైనా వెళ్ళి రావచ్చు. బాబా మనకి చాలా మంచి చదువు చదివిస్తూ ఉన్నారు. దీని ద్వారా 21 జన్మలకు సరిపడా ఆదాయం లభిస్తుంది. ఇది ఎటువంటి సంపాదన అంటే దీనివల్ల మనం సదా సుఖంగా ఉంటాము, ఎప్పుడూ జబ్బు పడము, సదా అమరులుగా ఉంటామని పిల్లలు మీకు తెలుసు. ఇది నిశ్చయం చేసుకోవలసి ఉంటుంది. ఇటువంటి నిశ్చయం ఉంటే మీరు ఉత్సాహంగా ఉంటారు. లేకుంటే ఏదో ఒక విషయంలో అడ్డంకులు వస్తూ ఉంటాయి. అనంతమైన తండ్రి వద్ద చదువుకుంటూ ఉన్నామని లోపల స్మరణ చేస్తూ ఉండాలి. గీతా భగవానువాచ, గీతాయుగం కూడా వస్తుంది కదా. కేవలం ఇది 5వ యుగమని మర్చిపోయారు. సంగమయుగం చాలా చిన్నది. వాస్తవానికి 4వ వంతు అని కూడా అనలేము. పర్సంటేజ్ రూపంలో చెప్పవచ్చు. దీని గురించి తండ్రి పోను పోను అర్థం చేయిస్తూ ఉంటారు.
తండ్రి చెప్పవలసింది కూడా నిర్ణయించబడి ఉంది. ఆత్మలందరూ వాళ్ళ వాళ్ళ పాత్ర నిర్ణయించబడి ఉంది. అదే రిపీట్ అవుతుంది. మీరిప్పుడు నేర్చుకునేది కూడా రిపిటేషన్ కదా. రిపిటేషన్ రహస్యం పిల్లలకి అర్థం చేసుకున్నారు. అడుగడుగునా పాత్ర మారిపోతూ ఉంటుంది. ఒక్క సెకండ్ కూడా మరొక సెకండ్తో కలవదు. పేనులాగా టిక్ టిక్ అని నడుస్తూనే ఉంటుంది. టిక్ అంటూనే సెకండు జరిగిపోతుంది. ఇప్పుడు మీరు అనంతంలో నిలబడి ఉన్నారు. ఇతర మనుషులెవరూ అనంతంలో లేరు. ఎవరికి అనంతము అంటే సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞానం లేదు. ఇప్పుడు మీకు భవిష్యత్తు గురించి కూడా తెలుసు. మనం కొత్త ప్రపంచంలోకి వెళ్తూ ఉన్నాము. ఇది సంగమయుగము. దీనిని దాటుకోవాలి. ఉప్పు నీటి కాలువ కదా. మధురాతి మధురమైన అమృతం వంటి కాలువ, అది విషపు కాలువ. ఇప్పుడు మీరు విషయ సాగరం నుంచి క్షీరసాగరంలోకి వెళ్తూ ఉన్నాము. ఇవి అనంతమైన విషయాలు. ఇవన్నీ ప్రపంచంలో వారికి ఏమాత్రమూ తెలియదు. కొత్త విషయం కదా. భగవంతుడని ఎవరిని అంటారో వారు చేయి పాత్ర ఏమిటి మీకు కూడా తెలుసు. మీరొస్తే పరంపిత పరమాత్ముని చరిత్ర టాపిక్ రూపంలో తెలుపుతామని చెప్పండి. పిల్లలు వారి తండ్రి జీవిత చరిత్రను తెలుపుతూ ఉంటారు. ఇది సాధారణమే అయితే వీరు తండ్రులకు తండ్రి కదా. మీలో కూడా నెంబర్ వారు పురుషార్థ అనుసారంగా అర్థం చేసుకున్నారు. ఇప్పుడు మీరు యథార్థ రీతిలో తండ్రి పరిచయం ఇవ్వాలి. మీకు కూడా తండ్రి అర్థం చేయించారు కనుక మీరు కూడా అర్థం చేయించగలరు. ఇతరులెవరూ అనంతమైన తండ్రి తెలుసుకోలేరు. మీరు కూడా ఈ సంగమయుగంలోనే తెలుసుకుంటారు. కేవలం సంగమయుగంలోనే బ్రాహ్మణులైన మీరు తప్ప ఇతర ఏ దేవతలకు కానీ, శూద్రులకు కానీ, పుణ్యాత్ములకు కానీ, పాపాత్ములకు కానీ అనంతమైన తండ్రి గురించి ఎవ్వరికీ తెలియదు. అందుకే పిల్లలు మీకు ఎంతో సంతోషం ఉండాలి. అతీంద్రియ సుఖం గురించి తెలుసుకోవాలంటే గోప గోపికలను అడగాలని గాయనం కూడా ఉంది.
బాబా మన తండ్రే కాక టీచర్, సద్గురువు కూడా అయ్యారు. సుప్రీం అనే పదాన్ని తప్పకుండా చేర్చాలి. అప్పుడప్పుడు పిల్లలు మర్చిపోతారు. ఈ విషయాలన్నీ పిల్లల బుద్ధిలో ఉండాలి. శివబాబా మహిమలో ఈ పదాన్ని తప్పకుండా చేర్చాలి. మీకు తప్ప ఇతరులెవ్వరికీ తెలియదు. మీరు అర్థం చేయించగలరు అంటే మీకు విజయం లభించినట్లే కదా. అనంతమైన తండ్రి సర్వులకు శిక్షకులు, సర్వుల సద్గతి దాత అని మీకు తెలుసు. అనంతమైన తండ్రి అనంతమైన సుఖము, అనంతమైన జ్ఞానం ఇచ్చేవారు. అయినా అటువంటి తండ్రిని కూడా మర్చిపోతారు. మాయ చాలా సమర్థమైనది. ఈశ్వరుని సమర్థుడని అంటారు, కానీ మాయ కూడా తక్కువేమీ కాదు. పిల్లలు మీరు ఖచ్చితంగా తెలుసుకున్నారు. మాయా పేరు రావణుడు. రామరాజ్యము మరియు రావణ రాజ్యము వీటి గురించి కూడా అక్యురేట్గా తెలపాలి. రామరాజ్యం ఉన్నట్లే రావణ రాజ్యం కూడా తప్పకుండా ఉంటుంది. సదా రామరాజ్యమే ఉండేందుకు వీలు లేదు. రామరాజ్యం అంటే శ్రీకృష్ణుని రాజ్యము. దీన్ని ఎవరు స్థాపన చేస్తారు? అనంతమైన తండ్రి కూర్చొని తెలియచేస్తూ ఉన్నారు. మీరు భారత ఖండాన్ని చాలా మహిమ చేయాలి. భారతదేశము సత్యమైన ఖండంగా ఉండేది. చాలా గొప్ప మహిమే ఉండేది. అలా తయారు చేసేవారు ఒక్క తండ్రి మాత్రమే. తండ్రి అంటే మనకి ఎంత ప్రేమ ఉంది. లక్ష్యము బుద్ధిలో ఉంటుంది. ఇది కూడా మీకు తెలుసు. విద్యార్థులు మనకు మన చదువు గురించి ఎంత నష ఉండాలి. స్వభావంపై గుణాలపై గమనం ఉండాలి. వివేకం అంటుంది ఇది ఈశ్వరీయ చదువు కనుక దీనిని ఒక్కరోజు కూడా మిస్ చేసుకోరాదు. టీచర్ వచ్చిన తర్వాత క్లాసుకు వెళ్ళరాదు. టీచర్ వచ్చిన తర్వాత వస్తే టీచర్ని అవమానపరిచినట్లుంటుంది. పాఠశాలలో కూడా ఆలస్యంగా వెళ్ళినట్లయితే టీచర్ బయట నిలబెడతారు. బాబా తన చిన్ననాటి ఉదాహరణను తెలుపుతూ ఉన్నారు. మా టీచర్ చాలా కఠినంగా ఉండేవారు. లోపలకు కూడా రానిచ్చేవారు కాదు. ఇక్కడ క్లాసుకు ఆలస్యంగా వచ్చేవారు చాలామంది ఉన్నారు. సేవ చేయి సుపుత్రులు పిల్లలు తండ్రికి తప్పకుండా ప్రియంగా ఉంటారు కదా. ఆది సనాతన దేవీ దేవతా ధర్మము ఇదే అని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. ఈ ధర్మము ఎప్పుడు స్థాపన అవుతుందో ఎవరి బుద్ధిలోనూ లేదు.
మీ బుద్ధి నుండి కూడా మాటి మాటికి జారిపోతుంది. మీరిప్పుడు దేవీ దేవతలుగా అయ్యేందుకు పురుషార్థం చేస్తూ ఉన్నారు. చదివించేవారు ఎవరు? స్వయం పరంపిత పరమాత్మ. మనది బ్రాహ్మణ కులము అని మీరు తెలుసుకున్నారు. బ్రాహ్మణ వంశమని అనరు. ఇది సర్వోత్తమ బ్రాహ్మణ కులము. తండ్రి కూడా సర్వోత్తములు కదా, అత్యంత ఉన్నతమైన వారు కనుక వారి సంపాదన కూడా ఉన్నతంగా ఉంటుంది. వారినే శ్రీశ్రీ అని అంటారు. మిమ్మల్ని కూడా శ్రేష్టంగా తయారు చేస్తారు. మనల్ని శ్రేష్టంగా చేసేదెవరో పిల్లలు మీకు తెలుసు. ఇక ఏమీ అర్థం చేసుకోరు. తండ్రి తండ్రే కాక టీచర్ సద్గురు కూడా అయ్యారు. మనల్ని చదివిస్తున్నారని పిల్లలు మీరు అంటారు. మనం ఆత్మలము, మీరు నా సంతానమని తండ్రి ఆత్మల్ని మనకు స్మృతిని కలిగించారు. సోదరత్వం కదా. తండ్రిని స్మృతి కూడా చేస్తారు. వారు నిరాకార తండ్రి కనుక ఆత్మలు కూడా తప్పకుండా నిరాకారమే అని అంటారు. ఆత్మనే ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరాన్ని ధరించి పాత్ర అభినయిస్తుంది. మనుషులు ఆత్మలమని కాక స్వయాన్ని శరీరంగా భావిస్తారు. నేను ఆత్మనని మర్చిపోతారు. నేను ఎప్పుడూ మర్చిపోను. ఆత్మ అయిన మీరంతా శాలిగ్రామాలు. నేను పరంపిత అంటే పరం ఆత్మను. వారికి ఇంకే పేరు లేదు. ఆ పరం ఆత్మకు పేరు శివుడు. మీరు కూడా అటువంటి ఆత్మనే, కానీ మీరంతా శాలిగ్రామాలు. శివాలయంలోకి వెళ్తే అక్కడ కూడా అనేక శాలిగ్రామాలు ఉంటాయి. శివుణ్ణి పూజించినప్పుడు వారితో పాటు శాలిగ్రామాల్ని కూడా పూజిస్తారు. అందుకే బాబా చెప్తూ ఉన్నారు, ఆత్మ అయిన మీకు మీ శరీరాలకు రెంటికి పూజలు జరుగుతాయి. నాకైతే కేవలం ఆత్మకు మాత్రమే పూజ జరుగుతుంది. నాకు శరీరం లేదు. మీరు ఎంత ఉన్నతంగా అవుతారు, ఎలా ఉండేవారు, ఎలా అవుతారు? మీరు ఎంత ఉన్నతంగా ఉండేవారో తండ్రికి తెలుసు. ఇప్పుడు ఎంత అనాథులుగా అయిపోయారు చూడండి. తండ్రినే గ్రహించలేకున్నారు. ఇప్పుడు మీరు తండ్రికి చెందినవారుగా అయ్యారు. అందుకే విశ్వమంతటికీ అధిపతులుగా అయిపోతారు.
తండ్రి అంటూ ఉన్నారు, నన్ను హెవెన్లీ గాడ్ ఫాదర్ అని అంటారు. స్వర్గ స్థాపన జరుగుతూ ఉందని మీకు తెలుసు. అక్కడ ఏమేమి ఉంటాయో మీకు తప్ప మరి ఎవరి బుద్ధిలోనూ లేదు. మనం విశ్వానికి అధిపతులుగా ఉండేవారమని, ఇప్పుడు మళ్ళీ అలా అవుతున్నామని మీకు తెలుసు. ప్రజలు కూడా మేము అధిపతులమని అంటారు కదా. ఈ విషయాలు పిల్లలైన మీ బుద్ధిలో మాత్రమే ఉన్నాయి. మీకు సంతోషం ఉండాలి కదా. ఈ విషయాలు విని ఇతరులకు కూడా వినిపించాలి. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार, गुड मॉर्निंग, नमस्ते नमस्ते। ధారణ: మనము ఈశ్వరీయ విద్యార్థులము కాబట్టి చదువు గురించి నష ఉండాలి. మన గుణాలు స్వభావాలపై కూడా గమనం ఉంచాలి. ఒక్కరోజు కూడా చదువు మిస్ చేసుకోరాదు. క్లాసుకు ఆలస్యంగా వచ్చి టీచర్ని అవమానపరచరాదు. వికారి చీచీ ప్రపంచంపై ద్వేషము అసహ్యము కలగాలి. తండ్రి స్మృతి ద్వారా మీ ఆత్మను పవిత్రంగా సతోప్రధానంగా తయారు చేసుకునే పురుషార్థం చేయాలి. సదా ఖుషీగా హర్షితముఖులుగా ఉండాలి. వరదానము: నిరాశ చెందిన వారిలో కూడా ఆశను ఉత్పన్నం చేసే సత్యమైన పరోపకారి సంతుష్టమణి భవ. త్రికాలదర్శులుగా అయ్యి ప్రతి ఆత్మ యొక్క బలహీనతను పరిశీలిస్తూ వారి బలహీనతలను స్వయంలా ధారణ చేయడం లేక వర్ణించేందుకు బదులుగా బలహీనత రూపీ ముళ్లను కళ్యాణకారి స్వరూపం ద్వారా సమాప్తం చేసేయాలి. ముళ్ళని పువ్వులుగా చేయాలి. స్వయం కూడా సంతుష్టమని మరియు సమానము సంతుష్టంగా ఉండాలి మరియు అందరినీ సంతుష్టపరచాలి. ఎవరి పట్లైనా అందరూ నిరాశ చూపించిన అటువంటి స్థితి లేక ఇటువంటి వ్యక్తిలో సదా కొరకు ఆశాదీపాన్ని వెలిగించటం అంటే నిరాశ చెందిన వారిని శక్తివంతులుగా చేయటం. ఇటువంటి శ్రేష్ఠ కర్తవ్యం చేస్తూ ఉంటే పరోపకారి సంతుష్టమణి యొక్క వరదానం ప్రాప్తిస్తుంది. స్లోగన్: పరీక్షల సమయంలో ప్రతిజ్ఞ గుర్తు చేసుకున్నప్పుడు ప్రత్యక్షత జరుగుతుంది. అవ్యక్త సూచన: రోజంతటిలో మధ్య మధ్యలో ఒక్క సెకండ్ లభించిన విదేహిగా అయ్యే అభ్యాసం చేస్తూ ఉండండి. 2-3 సెకండ్లైనా కేటాయించండి. దీనివల్ల చాలా లాభం ఉంటుంది. రోజంతా బుద్ధి నడుస్తూ ఉంటుంది. విదేహిగా అవ్వడంలో సమయం పడుతుంది. అభ్యాసం ఉంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు అయిపోతారు. చివర్లో అన్నీ అకస్మాత్తుగా జరుగుతాయి కనుక అకస్మాత్తుగా వచ్చే పేపర్లో ఈ విదేశీ అభ్యాసమే చాలా అవసరము. అచ్చా, ఓం శాంతి.
दीदी, आज पहली बार इतना स्पष्ट विजन बना है और इतना सुंदर अनुभव हुआ है। शुक्रिया दीदी। दीदी, और क्या क्या अनुभव करते हो आप वतन में?
चलो मैं दिखाती हूँ।
मैं कभी कभी शांति स्तंभ को वतन में देखती हूँ, वहाँ बाप दादा दोनों से शक्तियाँ लेती हूँ। कभी कभी 18 जनवरी का दृश्य याद करती हूँ।
दीदी, इतने सुंदर दृश्य देखकर मन गदगद हो गया। और दिखाइए ना। जैसे मुझे भोजन करना होता है तो बाबा के साथ बैठकर कर लेती हूँ। सूक्ष्म वतन में तो हम कुछ भी इमर्ज कर सकते हैं ना, तो बाबा के साथ बोटिंग करते हुए चार्ट दे देती हूँ। कभी अकेले बोर हो रही होती हूँ तो बाबा के साथ थोड़ा हंसी मजाक कर लेती हूँ। बाबा, वैसे आपको भोजन में सबसे ज्यादा क्या पसंद है?
जो बच्चों की पसंद वही बाबा की पसंद।
<laughs> बाबा, सूक्ष्म वतन में आपके साथ बोटिंग करने का अलग ही मजा है।
<laughs>
बाबा, ये मेरा आज का चार्ट है। मेरी दिनचर्या इस प्रकार रही।
बच्ची, जो बच्चे डेली बाबा को चार्ट देते हैं वो धर्मराज की सजाओं से बच जाएंगे।
बाबा, चलिए अब विश्व की सैर पर चलते हैं। दीदी, ये तो हो गई सूक्ष्म वतन की बात। कुछ परम धाम के भी अनुभव सुनाए ना।
बहन, आगे के लिए भी कुछ रहने देते हैं।